మిస్ వరల్డ్ పోటీలు ఫంక్తు ఫక్తు వ్యాపారం అంటే ఈ విశ్వసుందరి పోటీలు ఉన్నాయి కదా, మిస్ వరల్డ్ పోటీలు, ఇది వ్యాపారం దృక్పథంతో జరుగుతున్నాయని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మన దేశంలో అంతర్జాతీయ కాస్మెటిక్ బ్రాండ్ల సార సారవంతమైన మార్కెట్ అనమాట. అంటే కాస్మెటిక్ బ్రాండ్లకు భారతదేశం ఒక ఒక ప్రదేశంలాగా మారింది. వారి కాస్మెటిక్ ఉత్పత్తుల అమ్మకాలు పెంచుకోవడానికి ఇక్కడ యువ జనాభా గణాంకాలు సరిగ్గా సరిపోతాయని లెక్కలేస్తున్నారు. ప్రపంచ సౌందర్య సాధనాల మార్కెట్ పరిమాణం రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ఎనభై బిలియన్ డాలర్లు ఉంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి అది నాలుగు వందల అరవై మూడు బిలియన్ డాలర్లు చేరుకుందని అంచనా. భారతదేశ సౌందర్య సాధనాల పరిశ్రమ మార్కెట్ విలువ డిసెంబర్ రెండు వేల ఇరవైలో పదిహేను బిలియన్ డాలర్ల మించి ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇక్కడ సౌందర్య రంగం ఏటా రెండు శాతం మూడు శాతం వృద్ధి చెందుతుంది. బహుళజాతి కంపెనీల అంచనా పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ, యువజనాభా కలిగిన దేశంలో సౌందర్య సాధనాల పరిశ్రమలు అగ్రంగా నిలబడుతుందని భావిస్తూ ఈ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. మన దేశం విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు భారతదేశం అందాల సుందరీమణులే లేరు. పంతొమ్మిది వందల తొంభైలో సరళీకృత ఆర్థిక విధానం ద్వారా దేశంలో బహుళజాతి కంపెనీల ప్రవేశం మొదలైంది. ఆ కంపెనీలు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ అందాల కిరీటం అక్కడికి వెళ్ళి వెళ్ళి తరలి వెళ్ళేది. అక్కడ అందాల పోటీలు వేదికలు కూడా వెళ్తాయి. అందుకే భాగంగా తొంభై దశకంలో ఇండియాలో అందాల పోటీలు తెరలేచింది. అప్పటి నుంచి భారత వనితలు తరచూ కిరీటాలు దక్కించుకుంటున్నారు. మార్కెట్ శక్తుల ప్రయోజనాలు కొమ్ము కాసే పాలక వర్గాలు దీన్ని భారతీయ స్త్రీలను గర్వించే దృశ్యంగా ప్రచారం చేస్తున్నాయి. మిస్ వరల్డ్ డెబ్బై రెండు అందాల పోటీలు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నాయి. మన దేశంలో ఇదివరకు పంతొమ్మిది తొంభై ఆరులో, రెండు వేల ఇరవై నాలుగులో ఈ పోటీలు నిర్వహించారు. ఇది హైదరాబాద్ జరిగింది ముచ్చటగా మూడోసారి. ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు జరిగిన అందాల పోటీ పరిశీలిస్తే వీటి వెనక పెట్టుబడిదారి ఆర్థిక మార్కెట్ ప్రయోజనం ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అందాల సంస్కృతిని స్త్రీలపై రుద్దడం ద్వారా ఆయా దేశాల సౌందర్య సాధనకు సంబంధించిన మార్కెట్ను పెంచడమే ఈ పోటీ లక్ష్యం. అదేవిధంగా పలు కార్పొరేట్ సంస్థలు దక్షిణాఫ్రికా, లాటిన్ అమెరికా, మెక్సికో దేశాలతో లాభాల పంట పండించుకున్నాయి కూడా. వెనిజులా, జమైకా, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలు అయితే అందాల సుందరీమణులను ఉత్పత్తి చేసే పరిశ్రమగా మారిపోయాయి. అందాల పోటీల్లో పలు కిరీటాలు దక్కించుకున్న మన దేశం కూడా ఈ వ్యాపారానికి ముఖ్యమైన గమ్యంగా మారింది. ఈ పెట్టుబడిదారులు ఏ దేశంతో అయితే వ్యాపారం విస్తరించాలని భావిస్తారో ఏ దేశంతో వ్యాపారం విస్తరించాలని భావిస్తారో ఆ దేశ సుందరీమణులు అందవారుగా ప్రచారం చేస్తుంటారు. అంటే ఈ పెట్టుబడిదారులు ఏ దేశంలో అయితే వ్యాపారం విస్తరించాలని భావిస్తారో ఆ దేశ స్త్రీలే అందరానులుగా ఎంపికై కిరీటాలు దక్కించుకుంటారు అన్నమాట. ఈ కారణం వలన అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాల కంటే వర్ధమాన దేశాలు ఎక్కువగా అందాల కిరీటాలు గెలుచుకున్నాయి.
అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాల కంటే వర్ధమాన దేశాలు ఎక్కువ గెలిచింది. ఎందుకంటే పాశ్చాత్య ప్రపంచ సౌందర్య సాధనాల వినియోగం ఇప్పటికీ గరిష్ట స్థాయికి చేరిపోయింది. పాశ్చాత్య దేశాల్లో గరిష్టంగా చేరిపోయింది అనమాట సౌందర్య సాధ సాధనాల వినియోగం. ఈ దేశంలో సౌందర్య చర్మ రక్షణ ఉత్పత్తుల బ్రాండ్ మార్కెట్ ఇంకా పెద్దగా పెరిగే అవకాశం లేదు. అందుకే ప్రపంచానికి ఫ్యాషన్ వేదికగా పేరున్న రాజధాని ప్యా ప్యారిస్లో ఇప్పటివరకు ఇద్దరు మహిళలే మాత్రమే మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ కిరీటాన్ని దక్కించుకున్నారు. ఫ్యాషన్ ప్రపంచాన్ని శాసించే యూరోప్, అమెరికా దేశాల మహిళలు చాలా తక్కువసారి కిరీటాన్ని గెలుచుకున్నారు. దీని అర్థం నాణ్యతకు ఆ దేశం వారు అందంగా కనిపించడం లేదని కాదు. వెనిజులా దేశం ప్రపంచ సుందరి పోటీలో ఏడుసార్లు విజేతగా నిలిచింది. కానీ రెండు వేల పదమూడు తర్వాత వెనిజులా రాజకీయ సంక్షోభం మొదలైంది. ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. సౌందర్య సాధన పరిశ్రమ పూర్తిగా దెబ్బతింది. అందుకే ఆ దేశంలో రెండు వేల పదమూడు తర్వాత చివరిసారి అందాల కిరీటం దక్కించుకున్నది అయిపోయింది. మన దేశంలో కూడా ఇప్పుడు అదే పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ వ్యాపారం కిటుకులు. అగ్రంగా పరిశ్రమలోని అగ్రగామిగా ఉండడానికి ఇవన్నీ చేస్తారన్నమాట. దేశ విదేశ పర్యాటకులను ఆకర్షించడానికి, గొప్ప చేనేత వారసత్వాన్ని, అద్భుతమైన పర్యాటక ప్రదేశాలని, అరుదైన వంటకాలను చాటడానికి ఈ అందాల పోటీలు ఎంచుకున్నామని పాలకులు ప్రచారం చేస్తున్నా కానీ మరీ ఇతర అంతర్ ఎగ్జిబిషన్లు, ఈవెంట్లు, సదస్సులు, కార్యక్రమాలు నిర్వహించినా ఇవే ప్రయోజనం నెరవేరుతాయని జరగమని చర్చ. ఇందుకోసం సామ్రాజ్యవాద ప్రయోజనం చేకూర్చే అందాల పోటీలకు హైదరాబాద్ వేదికగా అవసరం లేదు అని కొంతమంది అంటారు. మానవాళి చరిత్రలో Madam Marie Curie, Helen Keller, Florence Nightingale, Savitribai Phule నుంచి నిన్న మొన్నటి మలాలా, కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ దాకా సమాజం వారిని గొప్ప వ్యక్తులుగా గుర్తించింది. కేవలం వారు సమాజానికి అందించిన సేవల ఆధారంగా మాత్రమే తప్ప శారీరక సౌందర్యం ఆధారంగా కాదు. ఏ సమాజమైన స్త్రీలను వారి శక్తియుక్తులను, వ్యక్తిత్వాన్ని, మేధస్సును, మానసిక పరిణితిని, సామాజిక సేవలను గుణాన్ని ఆధారంగా గౌరవించుకోవాలి తప్ప శరీర కొలతలు, అంగాంగ ప్రదర్శన ద్వారా కాదు. అందాల పోటీల వలన మహిళల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతున్నది అబద్ధం. భౌతిక అందాన్ని ప్రాధాన్యం ఇవ్వడం కొద్దిమంది మహిళల్లో ఆధిక్యత భావాన్ని, మరికొద్ది మందిలో అన్యాయత భావాన్ని పెంచుతుంది. అందుకనే మనం ఏదైనా సరే ఒక పద్ధతి మహిళలకి సామాజిక సేవ, వ్యక్తిత్వం, వారి శక్తియుక్తులు, మేధస్సు, మానసిక పరిణితి ఇలాంటి వాటిని చూసి గౌరవించాలి. అంతేగాని శరీర కొలతలు, అంగాంగ ప్రదర్శన ద్వారా కాదు అనేది అందాల పోటీలు కాదు. ఇది ఏంటంటే సౌందర్య సాధనాల ప్రచారానికి వాడుతున్న పోటీలు మాత్రమే. ఇది ఏడు వందల కోట్ల వ్యాపారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.